MEGASTAR చిరంజీవి గారికి లేని అవార్డు అంటూ లేదు. పద్మభూషణ్, పద్మ విభూషణ్, డాక్టరేటు అంటే ఇంట్లో మన ఇంట్లో రేషన్ సామాన్ లిస్ట్ అంతా ఉంటుంది, ఆ ఇంట్లో అవార్డు లిస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఒక అరుదైన అవార్డు యూకే పార్లమెంట్లో ఆయనకి పంతొమ్మిదో తారీఖున ఇవ్వబోతున్నారు.
యూకే పార్లమెంట్లో కాదండి, యాక్చువల్లీ యూకే ప్రభుత్వంని ఒకటి బ్రిడ్జ్ ఇండియా కమ్యూనిటీ సంస్థ అని ఆయన జీవిత సాఫల్య అని జీవిత సాఫల్య సంస్క అదే సం అదే లైఫ్ టైం నుంచి ఇంగ్లీష్లో జీవిత సాఫల్య సంస్కారం అనేది ఒకటి ఇస్తున్నారు అవార్డు.
లైఫ్ life time achievement.
దాని ముందు ముఖ్యంగా MEGASTAR అభిమానిగా నేను ఫస్ట్ గౌరవపడుతున్నానండి. కాలర్ ఎగేసుకొని చెప్తున్నాను, MEGASTAR అభిమానిగా నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు, దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నుంచి అభిమాని, ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను అభిమాని అన్న. ఇక్కడ చిరంజీవి గారికి ఇయ్యనంటూ అవార్డు ఏది లేదు. ఫస్ట్ నుంచి సుప్రీం హీరో, సుప్రీం స్టార్, తర్వాత డైమండ్ హీరో, ఆ తర్వాత సుప్రీం హీరో నుంచి MEGASTAR అయ్యాడు, MEGASTAR నుంచి పద్మభూషణ్, డాక్టర్ అయ్యాడు, డాక్టరేట్ ఇచ్చారు, పద్మవిభూషణ్ ఇచ్చారు, పద్మభూషణ్ ఇచ్చారు. చివరికి రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెట్టినటువంటి బ్లడ్ బ్యాంక్, I bank కూడా ఒక అవార్డు ఇచ్చారు. సో ఇంకోటి ఏంటంటే మన ఇప్పుడు రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఎక్కాడు. ఎట్లా ఎక్కాడంటే దాదాపు ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేసాడు. ప్రతి సినిమాలో ఉన్నట్టు క్యాలిక్యులేషన్ చేసుకుని చూస్తే ఇరవై నాలుగు రకాల స్టెప్పులు, ఒక స్టెప్ ఒక రకం కాదు, ఇరవై నాలుగు రకాల, అదే ఇరవై ఒక ఇరవై నాలుగు వేల స్టెప్పులు డిఫరెంట్ టైప్లో తను నటించినటువంటి నూట యాభై నూట యాభై ఐదు చిత్రాలకు గాను దానికి కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చారు. తాజాగా ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ఇచ్చినటువంటి ఏంటంటే యూకే ప్రభుత్వము లైఫ్ టైం అచీవ్మెంట్ అనేది ఒకటి ఇచ్చారండి. అదేంటంటే దాదాపు సినీ ఫిలింలో నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కొన్ని సేవలకు గాను చిరంజీవి గారికి యూకే ప్రభుత్వం బ్రిడ్జ్ ఇండియా సంస్థ అని వాళ్ళు జీవిత సాఫల్య సంస్కారం అని ఒకటి ఇచ్చారు. సో ఇది నేను చాలా చాలా గౌరవపడుతున్నానండి MEGASTAR అభిమానిగా. జై MEGASTAR, జై చిరంజీవి.